అబ్బాయిలందరికి జెన్యూన్‌గా ఏం తప్పు చేయకుండా ఉండేటోళ్ళ కంటే మోసాలు చేసే అమ్మాయిలనే ఎక్కువ నమ్మేటట్టున్నారు.
వాడు మళ్ళా రీసెంట్గా మన ఈ ఇయర్ వరకు నేను ఫోన్ చేసేదాన్ని, నేను నీకు నేనే కావాలని. తినడానికి లేని నా కొడుకు నన్ను నిన్న, నేను ఎంతో కొంత సంపాదించుకున్నా, నేను కష్టపడి తినడానికి ఈ పూట తింటే రేపు పొద్దున్న లేని నా కొడుకు నన్ను క్వశ్చన్ చేసాడు, నేనే కావాలా నీకు, నేనే కావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే
హుహు.
వదిలి చెప్తున్నా కదా నేనే.
హ్మ్.
వాళ్ళ అమ్మ వాళ్ళు ఫోన్ చేశారు, నువ్వే కావాలి నువ్వే కావాలి, నా చేసుకొని.
హ్మ్. ఓహో! రికమెండేషన్ పెట్టిచ్చాడు తమరు పాపులర్ అయ్యాక.
ఆహా అసలు వద్దంట, నేను బూతులు మాట్లాడద్దు, నేను వీడియోలు చేయొద్దు, నువ్వు ఇంట్లోనే కూర్చో, నువ్వేం 6 సంవత్సరాల రిలేషన్లా ఒక్క రోజు నువ్వు ఇది తింటావా ఇది తింటావా అని అడగల నన్ను, అడగల.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
కానీ నేను ఎందుకున్నా, ఒక ఆడపిల్లగా ఓపిక చేసుకొని ఉన్నా. వాడికి తినడానికి లేదు, job లేదు, ఏం లేదు.
<clears throat> హ్మ్.
ఏదన్నా అంటే మా అంటే ఆ గేమ్ ఆడతా అంతే,
ఆహా! అది కూడా ఉందా అలవాటు?
అదొకటి ఉంది.
హ్మ్.
ఆ గేమ్ అట్లాంటి రిలేషన్లో కూడా నేను సర్వే అయినా.
<clears throat> హ్మ్.
అయిన తర్వాత వాడు నెత్తికెక్కి నా మీద డాన్స్ ఎత్తుండు.
హ్మ్.
అట్లా కాదు ఇట్లా కాదని చెప్పి వాళ్ళ ఊర్లోనే ఇంకో చిన్న పోరిని తగులుకున్నాడు. ఆ పోరి 12-13 ఏళ్ళ పోరి, దాని దగ్గరికి పోవడం స్టార్ట్ చేసిండు. నాకు అప్పుడే మనసు ఇరిగిపోయింది.
కాదు, ఇవన్నీ తెలీదా? ఫోక్సో చట్టాలుంటాయి. బిఫోర్ 18 ఇయర్స్ వాళ్ళని ఎవరినైనా లవ్ చేసి ఫిజికల్‌గా టచ్ చేస్తే.
12-13 ఏళ్ళు 9th class పోరితోటి ఫిజికల్ రిలేషన్ అవి ఇవి పెట్టుకున్నప్పుడు నాకు అసలు మైండ్,